అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరియు కౌలు రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాల్లోకి చేరుతున్నాయి, అలాగే కౌలు రైతులకు సంబంధించిన శుభవార్త ఏంటి, ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ నిర్ణయం ఏంటి అంటే అన్నదాత సుఖీభవను మే నెల నుంచి రైతుల ఖాతాలోకి వేయాలి అని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని మన అసెంబ్లీ సమావేశాల్లో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగిందండి. మే నెలలో అన్నదాత సుఖీభవను అమలు పరుస్తామని అయితే చెప్పారు. అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మార్చి నెల నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా ఎవరైతే ఉంటారో అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు, వాళ్లకు ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం అప్లై చేసుకోవడానికి మార్చి నెల నుంచి అవకాశం అయితే కల్పించడం జరుగుతుందండి. అలాగే మనకు అన్నదాత సుఖీభవకు రావాలి అంటే వెబ్ ల్యాండింగ్లో నమోదు చేసుకోవాలి అని చెప్పేసి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. వెబ్ ల్యాండింగ్లో ఉన్న రైతులకు ఆల్రెడీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వస్తున్నాయని ఆయన చెప్పడం జరిగింది. వెబ్ ల్యాండింగ్ అంటే మీ అబ్బా పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ను లింక్ చేయడాన్నే వెబ్ ల్యాండింగ్ అంటారండి. ఇది వెబ్ ల్యాండింగ్ దాదాపుగా అందరికీ అయ్యే ఉంటుంది. rythu bharosa తీసుకున్న రైతులందరికీ వెబ్ ల్యాండింగ్ అయ్యే ఉంటుందండి. ఇక అంతేకాకుండా ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు పడతాయండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ బ్యాంకు ఖాతాకు మీ ఆధార్ నంబర్ను లింక్ చేయడాన్నే వెబ్ ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. National Payment Corporation of India linking. ఈ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే ఆధార్కి లింక్ అయిన అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట rythu bharosa పథకం కింద. దీన్ని ఇరవై వేల రూపాయలు చేస్తాము అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ దిశగా ఇప్పుడైతే అడుగులు వేస్తున్నారండి. పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు గత ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఒక ఆర్థిక సంవత్సరంగా తీసుకున్నట్టయితే మూడు విడతలు ఆల్రెడీ మన కేంద్రం ఇచ్చేసిందండి. ఇక నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు మూడు విడతల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది.
మన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది పంతొమ్మిదవ విడత డబ్బులు. ఇక ఇరవైవ విడత డబ్బులు వచ్చేసి మనకు అన్నదాత సుఖీభవతో పాటుగా రావడం జరుగుతుంది. మే నెలలోనే ఈ డబ్బులు కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై విడత రెండు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏడు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి. అయితే ఈ డబ్బులు చేరాలి అంటే మార్చి నెలలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో రైతు భరోసాకు అప్లై చేసుకున్న వాళ్లకు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి కొత్త రైతులకే అవసరం ఉంటుంది, పాత రైతులకైతే అవసరం లేదు. అయితే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. ఆర్థికంగా వెనుకబడి ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక కౌలు రైతుల విషయానికి వచ్చినట్టయితే కౌలు రైతులందరికీ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది గతంలో కూడా. కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఈ కౌలు రైతులు సిసిఆర్సి కార్డ్స్ కలిగి ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది. అయితే రీసెంట్గా మన మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కౌలు రైతులకు కౌలు రైతు కార్డులు అంటే సిసిఆర్సి కార్డ్స్ లేకున్నప్పటికీ అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు మొత్తం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. కౌలు రైతులకు రెండు భారీ శుభవార్తలండి. అన్నదాత సుఖీభవ డబ్బులు ఇరవై వేల రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా మనకు సిసిఆర్సి కార్డ్స్ లేకున్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే రైతన్నలు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పేర్లు అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు నమోదు చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదండి మనకు కౌలు రైతులకు సంబంధించిన భారీ శుభవార్త. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు ఏడు వేల రూపాయలు అయితే మే నెలలో రిలీజ్ కాబోతున్నాయి. మార్చి నెల నుంచి అప్లికేషన్లు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అప్లికేషన్లు తీసుకొని వాళ్లకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన భారీ శుభవార్తలు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.